రేపు ఒకవేళ కూటమి అధికారంలోకి రావటం, లేకపోతే మంగళగిరి నుంచి నారా లోకేష్ గెలవటము, పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గెలవటం అంటూ జరిగితే వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ మాత్రమే కాకుండా నెంబర్ గేమ్ నెంబర్ వార్ జరిగేటువంటి ఛాన్స్ కూడా ఉంటుంది కదండి సార్?
కోల్డ్ వార్ దాకా వెళ్ళలేకపోవచ్చు. ఒకటేమో అది సీట్ల మీద ఆధారపడి ఉంటుంది, అసలు వస్తుందా రాదా, వస్తే ఎట్లా వస్తుంది, పవన్ కళ్యాణ్ మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంటుందా ఉండదా, పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటి. మీరు లోకేష్ దానికి సమాంతరంగా పవన్ కళ్యాణ్కు కేంద్రంలో పదవి అనే మాట కూడా మీరు వింటున్నారు.
అవును సార్.
అంటే ఇక్కడ మీరు చూడండి, నేను లోకేష్కి చెప్పింది ఇప్పుడు పవన్కి కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఇంత చేసి ప్రభుత్వం వస్తే ఆయన వెళ్ళి కేంద్రంలో కూర్చుంటే ఇక్కడ రాష్ట్రానికి ఏం జరుగుతుంది మరి? కేంద్రం అని ఎందుకు అంటున్నారు అంటే రాష్ట్రంలో ఓడించటం, దీన్ని పునర్నిర్మించటం ఇదే ప్రధాన కర్తవ్యం అని పనిచేసిన వాళ్ళు ఇక్కడే ఉండాలి కదా.
Sir.
అందుకని నేను అనుకుంటున్నాను ఇదంతా ప్లాన్ బి అనుకుంటున్నాను.
Okay sir.
Whether it is Lokesh or whether it is Pawan Kalyan, even అవసరమైతే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రపతి కావాలని కొన్ని ప్రతిపాదనలు, లేకపోతే కాదు అసలు ఈయనెవరు కొంతమంది ఎగతాళి కావచ్చు, ప్రధాని అభ్యర్థులు కూడా వీళ్ళని, ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి.
సార్.
ఇవన్నీ ప్లాన్ బీలు సీలు అనుకోవాలి.